యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రోమాపత్రిక 8వ అధ్యాయంలో అద్భుతమైనటువంటి మాట పరిశుద్ధుడైన పౌలు గారు వ్రాశాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచు ఉన్నవి అని ఎరుగుదుము అన్నాడు. అపోస్తలుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనం, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. చూస్తున్నారా? కాలములు సమయములు తండ్రి తన స్వాధీనాన ఉంచుకున్నాడు. తనను ప్రేమించిన వారి కొరకు సమస్తం తానే సమకూర్చి జరిగిస్తున్నాడు. ఈ ప్రక్రియ దేవుడు తాను తన చిత్తాన్ని తన బిడ్డల జీవితంలో తానే నెరవేర్చటం అనే ప్రక్రియ దేవుని పిల్లలకు దిగ్భ్రాంతికరమైనటువంటి సందర్భాలను వారి ముందుకు తీసుకొస్తుంది. కొన్ని సమయాలలో దేవుని పిల్లలు షాక్కి, దిగ్భ్రాంతికి గురైపోతారు. అలాంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. దేవుని పిల్లలు తమకు సంభవిస్తున్న వాటిని చూచి మానవ కోణంలో ఏమిటి ఇలా అన్నారేమిటి దేవుడు, ఇలా జరుగుతుంది ఏమిటి నా జీవితంలో, దేవుడు నాతో ఉండగా, నేను దేవునితో ఉండగా ప్రతికూలంగా ఉంది ఏమిటి అనే పరిస్థితులు దిగ్భ్రాంతిని కలిగిస్తూ ఉంటాయి. అలాంటివి వాటి నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఇవాళ నేను మీతో ముచ్చటించాలనుకుంటున్నాను. మొట్టమొదట అబ్రహాముతో ప్రారంభిస్తాను. దేవుడు అబ్రహామును పిలిచాడు. మెసొపొటేమియాలో కల్దీయుల ప్రాంతంలో ఊరు అనేటువంటి పట్టణంలో అబ్రహాము అతని తండ్రి అయినటువంటి తెరహు కుటుంబంతో నివాసం చేస్తున్నాడు. తెరహు ఒక ముగ్గురు కుమారులు, అబ్రహాము, నాహోరు, హారాను. తెరహు కుమారులు. హారాను చనిపోయాడు.
నాహోరు, అబ్రహాము ఉన్నారు. వారు వివాహాలు చేసుకున్నారు. తెరహు పెద్దవాడయ్యాడు. నాహోరుకు మిల్కాకు సంతానం కలిగారు. అబ్రహాము శారయికి సంతానం లేరు. వారు వ్యాపారం చేస్తున్నారు ఊరు అనే పట్టణంలో, కల్దీల పట్టణంలో. అక్కడ వారి కుటుంబాలన్నీ కూడా చక్కటి సేఫ్ జోన్లో సంతోషంగా గడుపుతున్నారు. అట్లాంటి సందర్భంలో దేవుడు అబ్రహామును పిలిచాడు. దేవుడు తన ప్రజలను పిలిచినప్పుడు, మాట్లాడినప్పుడు సాధారణంగా మన ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు మనము ఆనందిస్తున్న పరిస్థితుల కంటే క్షేమకరమైన పరిస్థితులు, ఇంకా మంచి ఉన్నత పరిస్థితులకు దేవుడు తీసుకుని వెళతాడు అని ఆశిస్తాం. అంతేగాని మన సౌఖ్యాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది, మన భద్రతా పరిస్థితులను వదులుకోవాల్సి వస్తుంది, అభద్రతా పరిస్థితులలోనికి ఎంటర్ కావాల్సి వస్తుంది, అసౌకర్యంలోనికి ఎంటర్ కావాల్సి వస్తుంది, షాక్స్ పజిల్స్లోనికి ఎంటర్ కావాల్సి వస్తుంది అని ఎవరైనా ఊహిస్తారా దేవుడు మాట్లాడితే? అదే సంభవించింది అబ్రహాం జీవితంలో. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు ఆదికాండం 12వ అధ్యాయంలో మొదటి వచనం నుండి చూస్తే, నీ తండ్రి ఇంటి నుండి నీ బంధువుల యొద్ద నుండి నీవు బయలుదేరి నేను చూపించబోవు దేశం, చూపించు అనలేదు, చూపించబోవు అంటే ఏ పట్టణం కూడా చెప్పలేదు, బయలుదేరమన్నాడు. అతని యొక్క సేఫ్ జోన్లో నుంచి అతను బయటికి రప్పిస్తున్నాడు దేవుడు. That was a shock. తండ్రి ఇంటిని విడిచి వచ్చేయమంటున్నాడు, బంధువులను విడిచి వచ్చేయమంటున్నాడు. అది దేవునిపై అతనుకున్న నమ్మకాన్ని, దేవుని పట్ల అతడు చూపించే విధేయతను ఇప్పుడు మనం ఉన్న తరం వరకు కూడా అప్పటి నుంచి అబ్రహాము చూపించగలుగుతున్నాడు ఉదాహరణగా. ఇది ఆనాడు అబ్రహాముకు అర్థం కాకపోయి ఉండొచ్చు, ఎందుకు దేవుడు నన్ను ఇంటి నుంచి రప్పించేస్తున్నాడు అనేది. కానీ ఇవాళ మనకు అర్థమవుతోంది. దేవుడు తాను తన యొక్క నమ్మకత్వాన్ని తన ప్రజలకు చూపించడానికి అబ్రహాము జీవితాన్ని ఒక మాదిరిగా తీసుకున్నాడు.
తన కంఫర్ట్ జోన్స్ల నుంచి వెలుపటికి రప్పించినా కూడా అబ్రహాముతో దేవుని యొక్క జర్నీ, దేవునితో అబ్రహాము యొక్క జర్నీ మోస్ట్ సేఫ్, భద్రతతో కూడినదే కాకుండా 23వ అధ్యాయానికి అబ్రహాము వచ్చేటప్పటికి ఆదికాండంలో మహారాజు అనేటువంటి పేరు చేత పిలువబడ్డాడు. హేతుకుమారులు, నీవు మా మధ్య మహారాజులా ఉన్నావయ్యా అని అబ్రహాముతో చెప్పారు. దేవుడు చెప్పిన మాటలు కొన్ని సందర్భాల్లో దిగ్భ్రాంతిని కలిగించినా ఆశ్చర్యపడద్దు. వాటి యొక్క కొనసాగింపులో దేవుడు తన యొక్క మంచితనాన్ని మన పట్ల కనపరుస్తాడు. రెండవ అంశం అబ్రహాము జీవితంలో ఆదికాండము 22వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, దేవుడు అబ్రహామును పరిశోధించెను ఎట్లనగా, నీకు ఒక్కడయ్యున్న కుమారుడు అనగా ఇస్సాకును, నీవు ప్రేమించుచున్న కుమారుణ్ణి నేను చూపించబోయేది పర్వతముల మీద నీవు దహన బలి ఇచ్చేయమన్నాడు. అబ్రహామునకు దేవుడు వాగ్దానం చేశాడు. 75వ సంవత్సరంలో అతడు హారాను నుండి వెలుపటికి వచ్చి కనానుకు వచ్చాడు. 75 నుంచి 100వ సంవత్సరం వరకు అనగా 25 సంవత్సరాల సంతానం కోసం ఎదురు చూచాడు. దేవుడు సంతానాన్ని ఇచ్చాడు. ఆశ్చర్యకరంగా మృతతుల్యమైన దేహం నుండి ఇస్సాకును అబ్రాము శారాలకు ఇచ్చాడు. అబ్రాముతో ప్రభు అంటున్నాడు, నువ్వు ప్రేమిస్తున్నావు కదా నీ కుమారుణ్ణి, ఒక్కడే కదా నీకు వాగ్దాన పుత్రుడు, అతను తీసుకొచ్చి దహన బలిమ్మన్నాడు. That is a big shock. It may be shock, but you must show the obedience. ఒకవేళ అది దిగ్భ్రాంతికరమైనది అయి ఉండవచ్చును, నీకు ప్రతికూలమైనదిగా కనబడితే కనబడుతూ ఉండి ఉండవచ్చును, అయినప్పటికీ కూడా నీవు లోబడాల్సిందే. ఇందును బట్టి నీవు దేవునికి భయపడువాడవని అబ్రహామా నేను ఈ దినాన్న తెలుసుకున్నానని ఆకాశము నుండి ఒక శబ్దం, దేవుని దూత అబ్రాహాముతో మాట్లాడినట్లుగా ఆదికాండం 22:12లో కనిపిస్తుంది. అబ్రాహాము షాక్ అయ్యాడు. తండ్రి ఇంటి నుండి పిలిచినప్పుడు దిగ్భ్రాంతి చెందాడు. కుమారుడు బలి ఇచ్చేయమన్నప్పుడు దిగ్భ్రాంతి చెందాడు. కానీ what was the result? Results ఏమిటి? దాని నుండి కలిగినటువంటి ఫలితాలు ఏమిటి? అబ్రహాముకు క్షేమకరమైన పరిస్థితులే కలిగాయి.
మీ జీవితంలో దిగ్భ్రాంతికరమైన షాకింగ్ ఇష్యూస్గా మీకు అనేకం కనిపించవచ్చు. కానీ వాటి యొక్క ముగింపులో దేవుడు మీకు మేలు చేశాడని అర్థమవుతుంది. సమస్తం మేలు కలుగునట్లు, మేలు జరుగునట్లు సమకూర్చి జరిగించేటువంటి దేవుడు. ఇక ఇస్సాకు విషయానికి వద్దాం. రెండో వాడు ఇస్సాకు తండ్రి చనిపోయిన తరువాత, అబ్రాము చనిపోయిన తరువాత దేవుడు ఇస్సాకుతో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు ఈజిప్ట్కి వెళ్ళవద్దు అని చెప్పాడు. అబ్రహాము ఈజిప్ట్కి వెళ్ళాడు. అక్కడి నుంచి విస్తార సంపద తెచ్చుకున్నాడు. హాగరు కూడా అక్కడి నుండి వచ్చింది దాసయ్య. ఇస్సాకుతో దేవుడు అన్నాడు, కరువు వస్తుంది, పరిస్థితులు వికటిస్తాయి, అయినా నువ్వు ఈజిప్ట్కి వెళ్ళకూడదు, గెరారు అని ఫిలిస్తీ దేశంలో ఉండమన్నాడు. That is shock. కంపారిటివ్గా గెరారు అనేటువంటి స్థలం ఈజిప్ట్ కంటే కూడా హేయము, కఠినము. ఎందుకంటే గెరారు కండిషన్స్ మనం చూస్తే అబీమెలెకు అక్కడ రాజుగా ఉన్నాడు. ఆదికాండంలో మనకు 20వ అధ్యాయంలో అబీమెలెకు అబ్రాము యొక్క భార్యను తీసుకుని వెళ్ళిన వానిగా కనబడతాడు. అలాగే ఇక్కడ కూడా అబీమెలెకు కనిపిస్తున్నాడు. కనుక ఈజిప్ట్కి వెళ్ళొద్దు అన్నప్పుడు, ఈ దేశంలో నుండి అన్నప్పుడు ఒక దిగ్భ్రాంతికరమైన సన్నివేశమే అది. కానీ అదే అధ్యాయంలో, అనగా ఆదికాండం 26వ అధ్యాయంలోనే ఇస్సాకు నూరంతల ఫలం పొంది ఆ దేశంలో అందరికంటే గొప్పవాడైపోయాడు. It may be shock to him to retain in Gerar. గెరార్లో ఉండిపోయిన, ఫిలిష్తీయుల మధ్య ఉండిపోయిన, శత్రువుల మధ్య ఉండిపోయిన, తన యొక్క తండ్రి తవ్వించిన బావులను మన్నుతో పూడ్చిన వాటిని రీఓపెన్ చేస్తే దెబ్బలాడిన, సహన ప్రదర్శన చేసిన ఇస్సాకుకు దేవుడు తోడుగా ఉన్నాడు. అబీమెలెకే తిరిగి వచ్చి ఇస్సాకుతో సమాధానపడే స్థాయికి దేవుడు ఇస్సాకుని హెచ్చించాడు. మీ జీవితంలో కొన్ని షాక్స్ ఉండొచ్చు గాక, కొంత దిగ్భ్రాంతి రావచ్చు గాక మీ అనుభవాల్లో. అయినప్పటికీ మీ దేవుడు మీ మేలు కొరకు వాటిని అనుగ్రహిస్తున్నాడు. యాకోబు ఐగుప్తుకు వెళ్ళేటువంటి సందర్భాన్ని ఆదికాండము గ్రంథం 46వ అధ్యాయం 2వ వచనం నుండి 4వ వచనం వరకు చూస్తాం.
ఐగుప్తుకు వెళ్ళటం అనేది ఐగుప్తులోనే అతడు చనిపోబోతున్నాడు, అక్కడనే చనిపోతాడు. నీ కన్నుల మీద యోసేపు చేతులు ఉంచుతాడు అంటే అక్కడ నువ్వు చనిపోతావు అని. చూడండి ఎంత షాకింగ్ అది. కనానులో పితరుల సమాధులు ఉన్నాయి. అబ్రహాము, షారా, ఇసాకు సమాధులు అక్కడ ఉన్నాయి. అతడు తన తండ్రి యొద్ద మృతి పొంది పాతిపెట్టబడాలని కోరుకునే ఇష్టం కలిగిన వాడు ఈజిప్ట్కి వెళ్ళమంటే షాక్ అయిపోయాడు. కుటుంబం అంతా తరలిపోమన్నాడు. ఎందుకంటే దేవుని ప్రణాళిక అది. ఆదికాండం 15లో అబ్రహాముతో దేవుడు ముందస్తుగా సంతానం లేకపోర్వమే 400 సంవత్సరాలు పరాయి దేశంలో నీ సంతానం ఉంటుందని చెప్పిన ఆ మాట నెరవేర్చడానికి యాకోబు యొక్క సంతతిని, యాకోబు యొక్క కుటుంబాన్ని 70 మందిని ప్రభు తీసుకుని వెళ్ళారు, ఈజిప్టుకు తీసుకెళ్ళారు. అందుకే ఈజిప్టుకు వెళ్ళాలంటే షాక్ అయిపోయిన యాకోబుతో దేవుడు అన్నారు, నేను నీతో కూడా ఈజిప్టుకు వస్తానన్నారు. It is God's responsibility to go along with Jacob to Egypt. ఇది దేవుడు తానే స్వయంగా యాకోబుతో కలిసి ఈజిప్టుకి వెళ్తున్నట్లుగా వాక్యంలో మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఈజిప్టుకి వెళ్ళి నాకేమైంది? ఈజిప్టులో యాకోబు బ్రతికినటువంటి దినాలలో యోసేపు అధికారములో ఉన్నాడు, అధికారములో ఉన్నాడు. అక్కడ వారు అభివృద్ధి చెందారు. ఈజిప్టులో వారికి ప్రత్యేకమైనటువంటి స్థలం గోషెను అనే ప్రాంతం ఇవ్వబడింది. అక్కడ వాళ్ళు మోస్ట్ సేఫెస్ట్ కండిషన్స్ ఎంజాయ్ చేశారు, ప్లెంటీఫుల్ ఫుడ్ ఎంజాయ్ చేశారు, భద్రత ఎంజాయ్ చేశారు, ఘనత ఎంజాయ్ చేశారు. యాకోబు చనిపోయేటప్పటికి యోసేపు పవర్లో ఉన్నాడు. సోదరుడా సోదరి, యాకోబు లైఫ్కి అది ఎంతో ఊరటనిచ్చిన సందర్భం. ఆఖరికి అతడు యోసేపు యొక్క కుమారులు ఎఫ్రాయిము మనష్షేలను ఆశీర్వదించే అంతటి వరకు అతనికి ఆయుష్ ఇచ్చాడు. 147 సంవత్సరాలు జీవించే కృపను దేవుడు యాకోబుకి ఇచ్చాడు. అతని జీవితంలో ఈజిప్ట్ కంటూ షాక్ అయినా కూడా దేవుడు ఆ ఈజిప్టులో అతనికి భద్రతను, క్షేమాన్ని ఇచ్చాడు. నీ జీవితంలో కూడా అంతే.
సడన్గా నీ ఉద్యోగం పోయిందా? Don't worry, don't be shocked. Everything is under the control of God. సమస్తము దేవుని స్వాధీనంలో ఉందని మర్చిపోవద్దు. మరొక సన్నివేశం మనకు సొలొమోను కుమారుడైన రెహబాము సందర్భంలో అతడు పరిపాలన ప్రారంభించినప్పుడు 10 గోత్రాల ఇజ్రాయేలీయులు యెరొబాము అనేటువంటి ఒక దాసుడిని తమ మీద నాయకుడిగా పెట్టుకుని తిరుగుబాటు చేశారు. అది రెహబాముకు కోపాన్ని రప్పించింది. రెహబాము వెంటనే బెన్యామీనుని పిలిచి యుద్ధానికి రెడీ అయిపోయాడు. షెమయా అనేటువంటి ప్రవక్తను పిలిచి అడుగుతాడు, యుద్ధానికి వెళ్తున్నాం ప్రార్థించమని. అప్పుడు ప్రవక్తతో దేవుడు చెప్పారు, ఈ కార్యము నా వలన జరుగుతున్నది. It is shocking. దేవుడేమిటి యునైటెడ్ కింగ్డమ్ అని డివైడ్ చేయటం ఏంటి తనంతట తాను? It's really shocking. అవును, దేవుడు యిర్మీయా ద్వారా చెప్పిన మాటలు ఏ విధంగా షాకింగ్ అయి అనిపించాయో ఆనాటి ఇజ్రాయేలీకి, రెహబాము కూడా దేవుని మాటలు షాకింగ్గానే ఉన్నాయి. ఇది నా వల్ల జరుగుతోంది కనుక యుద్ధానికి వెళ్ళవద్దు, వెనక్కి తిరిగి వెళ్ళిపోమన్నాడు. రెహబాము యుద్ధం మానుకున్నాడు. ఇది దేవుని వల్ల జరిగినదట. ఉత్తర దక్షిణ రాజ్యాలుగా ఇజ్రాయేల్ విడిపోవటం దేవుని చిత్తములో ఉన్నది. God allowed it, దేవుడు దాన్ని అనుమతించాడు అని తెలుసుకున్నప్పుడు he obeyed for that commandment. ఆ మాటకు రెహబాము లోబడ్డాడు. మీరు చూస్తే రెహబాము యొక్క సంతానం అది కొనసాగుతూనే వచ్చింది. బబులోనుకు వెళ్ళే వరకు కూడా అతని సంతానం కంటిన్యూ అవుతూ వచ్చింది యూదాలో. అతనికి షాకింగ్ అయినా కూడా దేవుడు అతని కుటుంబానికి మేలే చేశాడు. తర్వాత మరొక షాకింగ్ ఇష్యూ ఏంటంటే ఇజ్రాయేలీలకి యిర్మీయా బబులోను చెరకు వెళ్ళండి మీరు, అది మీకు క్షేమము, యెరూషలేము పడగొట్టబడుతుంది, దేవాలయం పడగొట్టబడుతుంది, దేవుడు ఈ స్థలాన్ని విడిచిపెడుతున్నాడు, దేవుడు మిమ్మల్ని తృణీకరించాడు అని చెబితే ఆల్ ఓవర్ షాక్డ్. అందరు దిగ్భ్రాంతి చెందారు, కోపం తెచ్చుకున్నారు, యిర్మీయాను కొట్టారు, గాయపరిచారు, గోతులో తోశారు, క్లేశాన్నం పెట్టారు. ఆలోచించండి, ఇశ్రాయేలీలకు వారిలో యూదావారికి షాక్ అయినా కూడా, యూదావారు షాక్ అయినా కూడా అది జరిగింది. బబులోను చక్రవర్తి నెబుకద్నెజరు వారి మీద దండెత్తి వచ్చి క్రీస్తు పూర్వము 586లో వారిని చెరకు తీసుకుని పోయినట్లుగా మనం చూస్తాం. దేవాలయం పడగొట్టబడింది. 70 సంవత్సరాలు వారు బబులోనులో నివసించబోతున్నారు. ఇశ్రాయేలీలు నాలుగవ ఆజ్ఞ అయినటువంటి విశ్రాంతి దినాచారం పాటించకపోవటాన్ని బట్టి దేవుడు వారిని చెరలోనికి పంపి యెరూషలేముకి విశ్రాంతినిచ్చాడు 70 సంవత్సరాలు. కాబట్టి బబులోనికి వెళ్ళారు కదా, అది చెర అనగానే ఇజ్రాయేలీల యొక్క ఉద్దేశం అది ఐగుప్తులో అవుతుందేమో అని భయం. కానీ బబులోను చెరలో ఇశ్రాయేలీలు వర్ధిల్లారు. నెబుకద్నెజరు కాలములో, బెల్షస్సరు కాలములో, దర్యావేషు కాలములో, కోరెషు యొక్క కాలములో కూడాను ఆ 70 సంవత్సరాల్లోనూ ఇజ్రాయేలీలు పరిపాలించేవానిగా మూడవ ప్రధానిగా దానియేలును దేవుడు ఇశ్రాయేలీలో నుంచి ఎన్నుకున్నాడు. They were excellently developed. అద్భుతంగా వారు అభివృద్ధి చెందారు తప్ప దుఃఖపడలేదు. వెనక్కి వెళ్ళిపోమని కోరేషు చెప్పినా చాలామంది వెనక్కి తిరిగి రాకుండా అక్కడే సెటిల్ అయిపోయారు. ఆ పర్షియన్ కింగ్డంలోనే సెటిల్ అయిపోయారు. వారికి అది మేలుగానే వచ్చింది. ఆ తర్వాత న్యూ టెస్టిమెంట్లో, ఓల్డ్ టెస్టిమెంట్లో మనం చూసినప్పుడు నెబుకద్నెజరు అగ్నిగుండములో షడ్రక మేషాకు అబేద్నెగోలు వేసినప్పుడు నాలుగవ వానిగా ప్రభువారు కనపడి అతని దిగ్భ్రాంతికి గురి చేశారు. అక్కడే అతడు రిపెంట్ అయి ప్రభు యొక్క ఘనతను ఒప్పుకున్నాడు. ఆయననే పూజించాలనేటువంటి చట్టాన్ని చేయగలిగాడు. ఇక న్యూ టెస్టిమెంట్లోకి వచ్చేటప్పటికి యోసేపు మరియ గర్భవతి అయినప్పుడు షాక్ అయిపోయాడు, దిగ్భ్రాంతి చెందాడు. అది పరిశుద్ధాత్మ వల్ల జరిగిందన్నప్పుడు లేఖనాలన్నీ చెబుతున్నటువంటి లేఖన పురుషుడు తన యొక్క ఇంట జన్మించబోతున్నాడని తెలుసుకున్నప్పుడు, దేవాది దేవుడు మెస్సియా అతని యొక్క గృహంలో నుండి వస్తున్నాడని తెలిసినప్పుడు షాక్ అయిపోయాడు. ఇమ్మీడియట్గా తేరుకొని లోబడి ప్రభువును వెంబడించి ప్రభువు మాట చొప్పున జరిగించాడు యోసేపు. ఆయన సముద్రం మీద వెళుతున్నప్పుడు పెద్ద తుఫాను తగిలింది. శిష్యులు భయపడిపోయారు. మార్కు సువార్త 4వ అధ్యాయంలో కనిపిస్తుంది. శిష్యులు భయపడుతున్నప్పుడు ఆయన సముద్రాన్ని గాలిని గద్దించారు, అవి లోబడ్డాయి. వారు మిక్కిలి దిగ్భ్రాంతి నొంది ఆశ్చర్యపడ్డారు.
షాక్ అయిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క క్రియలు, మన జీవితాల్లో దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క నిర్ణయాలు మనకు షాకింగ్గా అనిపిస్తాయి. కానీ దేవుడు దాన్ని మన మేలు కొరకే చేస్తున్నాడని అర్థం చేసుకోవటానికి టైం పడుతుంది. అందుకే దేవుని యందు విశ్వాసం ఉంచడం నేర్చుకోవాలి. ఆయన యందు నమ్మకం ఉంచడం నేర్చుకోవాలి. ఆయన సమస్తము మేలు కొరకు జరిగించేవాడని తెలుసుకోవాలి. ఆయన అన్యాయము చేయడనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఆయన చేసిన దానిలో న్యాయం ఉంటుందని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి. సోదరుడా, సోదరి, ప్రభు నీ జీవితంలో ఎటువంటి దిగ్భ్రాంతికరమైన పరిస్థితులు ఇస్తున్నాడో నేను ఎరుగను, నీవెరుగుదువు. అయితే వాటన్నింటిలో కూడా ఆయన కృప చాలును, ఆయన కృప చాలును అని తెలియజేస్తున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయాలని ప్రార్థిద్దాం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రి.